సార్వభౌమత్వం ఇది దేశాలకు ఆపాదించుకుంటున్న మాట. ఒక దేశంపై మరొక దేశం యుద్ధం చేస్తే దాని సార్వభౌమత్వాన్ని అతిక్రమించిందని, దాని యుద్ధమని, దురాక్రమణ అంటాం అంటాం. అదే ఒక దేశంలో ఒక పౌరుడు మరో పౌరుడిపై దాడి చేస్తే, దురాక్రమణ చేస్తే, ఒక పురుషుడు మరో పురుషుడిపై దాడి చేస్తే, ఒక పురుషుడు మరొక స్త్రీని దురాక్రమిస్తే దీన్ని ఏమంటాం? అంతర్యుద్ధం అనొచ్చా? దేశంలో ఉన్న ఈ పరిస్థితిపై, ఈ వాతావరణంపై దీన్ని ఏమంటారో భారత రాష్ట్రపతి ప్రజలకి ప్రకటనాపూర్వకంగా చెప్పాలి. మరొక మరి చెప్తున్నాం, ప్రతి నిమిషానికి, ప్రతి గంటకి, ప్రతి రోజుకి జీతం వస్తుంది రాష్ట్రపతికి. సమాధానాలు కూడా అంత పద్ధతిగా ఉండాలి, అంత బాధ్యతగా ఉండాలి. అభయ కలకాలం వర్ధిల్లును గాక.